బీసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చిన్నశంకరంపేట మండల కేంద్రంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. స్థానిక తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి మండల కేంద్రంలోని పలు పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించి వర్తక, వ్యాపార, వాణిజ్య సంస్థలను మూసివేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలని, ఉద్యమంతోనే హక్కులు సాధించుకోగలుగుతామని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు 40 సంవత్సరాలు ఉద్యమం నిర్వహించడం జరిగిందని, తెలంగాణ ఏర్పాటుకు ఉద్యమం చేసినట్టే బీసీ రిజర్వేషన్ కోసం ఎన్ని ఉద్యమాలైనా చేసి రిజర్వేషన్ దక్కించుకుంటామని అన్నారు.
ఒక 10-12 మంది మంత్రులను తీసుకొని పోయి ఢిల్లీలో ఒక్క నెల కూర్చున్నాయి. దానికి పివి నరసింహారావు గారు స్పందించిండ్రు, అనుకూలించిండ్రు. పార్లమెంటులో, రాజ్యసభలో దాన్ని తీర్మానాన్ని పాస్ చేయించిండ్రు. అదేవిధంగా రాష్ట్రపతి ముద్ర వేయించిండ్రు. కారణం అట్లున్నది అన్నట్టు మన బీసీ దానికి చేయాలనే దానిలో. కానీ ఏమైందంటే ఇక్కడ కూడా అసెంబ్లీలో అన్ని పక్షాల వాళ్ళు మరి మేము తీర్మానం చేస్తాము అవుతుంది అని అన్నప్పుడు కోర్టు పరంగా 50% మించకూడదు అనేది సుప్రీంకోర్టు నిర్ణయం ఉన్నది, మనందరికీ తెలుసు. మరి 50% మించాలని అంటే తమిళనాడులో చేసినట్టు 9 షెడ్యూల్ ప్రకారంగా పార్లమెంటు, రాజ్యసభ, రాష్ట్రపతి ముద్ర పడవలసిందే. అది కాలేదు కాబట్టి కోర్టులు కొట్టివేయడం జరిగింది, మనందరికీ తెలుసు. అయినా కానీ మనం పట్టు విడవకూడదు, ఈ పట్టు మళ్ళీ రాదు అనే ఒక నిర్ణయంతో మన ఈనాడు రాష్ట్ర లెవెల్లో అన్ని పార్టీల కూడా
మొత్తం దేశానికి చుట్టుకుందో ఇవాళ బీసీ రిజర్వేషన్ అనేది కూడా తప్పకుండా జనాభా ప్రతిపాదిక మీద రిజర్వేషన్ జరగాలి. ఇది ఒకటే కాదు, భవిష్యత్తులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా రిజర్వేషన్కి రావాలి. ఒక సర్పంచ్, జడ్పీటీసీలే కాదు, అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి పూర్తిగా మా మద్దతు ప్రకటిస్తున్నాం. తప్పకుండా జనాభా ప్రతిపాదిక మీదనే ఇది జరగాలి. మరి 9th schedule అనేది పార్లమెంట్లో మరి గవర్నర్ గారికి మా రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసాం, పంపించినాం. 6 నెలల నుంచి గవర్నర్ గారు సంతకాలు పెడతలేరు. మరి గవర్నర్ గారు ఏ చేతిలో ఉంటారో మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. మరి రాష్ట్రపతి గారికి పంపించాలి, రాష్ట్రపతి గారు పార్లమెంట్కి పంపించాలి. పార్లమెంట్లో కూడా ఇలా చెప్తున్నాను, మరి నరేంద్ర మోడీ గారు కూడా ఒక బీసీ ప్రధాని. మరి పార్లమెంట్లో చట్టం పెట్టండి, చట్టం పెట్టి 9th షెడ్యూల్ను మరి కలపండి, కలిపి.